బాల కార్మికులను రెస్క్యూ చేస్తున్న క్రమంలో స్థానికులు కొందరు తనపై దాడి చేశారంటూ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ మహిళా ఏఎస్ఐ గట్టుపల్లి బేరీ రాణి 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి విధులకు ఆటంకం కలిగించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆమె పోలీసులను కోరారు.
స్థానిక సుల్తానాబాద్లో శనివారం సాయంత్రం మహిళా అధికారులు స్థానికుల మధ్య శనివారం సాయంత్రం తీవ్ర స్థాయిలో ఘర్షణ చోటు చేసుకుంది. నేషనల్ చైల్డ్ రైట్స్ కమిషన్ ఆదేశాలతో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల సందర్భంగా Independence for Child Free Independence of Child Day ప్రత్యేక డ్రైవ్ను అధికారులు పట్టణంలో నిర్వహించారు. అందులో భాగంగా జిల్లా టాస్క్ ఫోర్స్ సభ్యురాలు యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ మహిళా ASI Gattupalli Berirani Tenali assistant labour ఆఫీసర్తో కలిసి పలుచోట్ల తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో సుల్తానాబాద్లోని రమ్య ప్యారడైజ్ సమీపంలో గల మా కార్ వాష్ షాపులో ఇద్దరు బాల కార్మికులను గుర్తించి వారిని అదుపులోకి తీసుకోబోగా షాపు యాజమాన్యం అడ్డుపడి అధికారులపై దౌర్జన్యం చేశారు. కార్ వాష్ యజమానితో పాటు స్థానిక వ్యక్తులు కొందరు తనపై దాడి చేయడంతో పాటు దౌర్జన్యంగా బాల కార్మికులను అక్కడి నుండి తప్పించారని ఆమె వాపోయారు. తన విధులకు ఆటంకం కలిగించడంతో పాటు దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ 3 టౌన్ పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై బేబీ రాణి మాట్లాడుతూ పలువురు షాపు యజమానులు తనను గాయపరిచారని, బాల కార్మికులను తప్పించారని, దుర్భాషలాడారని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు.
నా పేరు Baby Rani, women ASI, anti human trafficking, Guntur district అండి. National Child Rights Commission Independence Day సందర్భంగా Independence Day child free independence of child labour అని ఒక స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించింది. దానిలో భాగంగా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ సభ్యులు అందరం కలిసి ఈరోజు tenali లేబర్ డ్రైవ్కి వచ్చామండి. తనిఖీల్లో భాగంగా వస్తూ ఉంటే మా కార్ వాష్ సుల్తానాబాద్ దగ్గర ఇద్దరు పిల్లలు కార్ వాష్లో పనిచేస్తుండగా ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రశ్నించి వాళ్ళని రెస్క్యూ చేయబోతే ఆ ఓనరు, ఆ పిల్లల బ్రదర్ అని చెప్తా ఒక అతను తిరగబడి మా మీదే తిరగబడి మమ్మల్ని అసాల్ట్ చేసి పిల్లల్ని రెస్క్యూ చేయకుండా పబ్లిక్ నుండి ఒక అతను వచ్చి నన్ను చేతులు పట్టుకొని నా చేతుల్ని బలవంతంగా అబ్బాయి చేతుల నుంచి నన్ను విడిపించి నా చేతికి గాయం కూడా చేసి ఆ పిల్లల్ని పారిపోయేలాగా చేశారండి. డ్యూటీలో ఉన్న మమ్మల్ని అసాల్ట్ చేసి పిల్లలతో పనిచేయించడమే కాకుండా డ్యూటీలో ఉన్న ఆఫీసర్స్ని అసాల్ట్ చేసి బూతులు తిట్టిన వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.